నా పేరు సంతోష్ అండి. మాది గట్టికల్ గ్రామం, రాయపర్తి మండలం. దరిదాపు పూర్వం నుంచి మా కుటుంబాలు అరవై కుటుంబాలు వృత్తినే నమ్ముకొని జీవనోపాధి మాకు ఇదే సార్ ఇక్కడ. ఎందుకంటే మాకు భూములు లేవు, ఎక్కువ చిలుకలు కూడా ఇవ్వలేవు. దరిదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ మేము తాళ్ళ మీదనే ఆధారపడి పూర్వం నుంచి మా తాతలు తండ్రుల నుంచి మా కుటుంబాలు బాగుపడేది కూడా ఈ వృత్తిపైనే. ఈ వృత్తిని నమ్ముకుంటూ మేము ఏళ్ళ తరబడి ఇక్కడ తాళ్ళు గిచ్చుకుంటూ ఉంటే దరిదాపు ఇక్కడ చూడండి, ఈ మొన్న ఈ లక్ష్మీనారాయణ చిన్నాల లక్ష్మీనారాయణ అనే వ్యక్తి మా కులానికి ఎలాంటి సమాచారం అందించకుండా, మా కుల పెద్దలు ఉన్నారు, మా కులం ఉన్నది ఇక్కడ, అలాగే మాకు మాకు కొన్ని సంఘాలు ఉన్నాయి, మా సంఘ పెద్దలు కూడా ఉంటారు. సంఘానికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ప్లస్ మాకు కలెక్టర్ గారి నుంచి కూడా కొంచెం సమాచారం తీసుకోవాలి. వాళ్ళకు పర్మిషన్లు ఉన్నాయి, మాకు కొన్ని చట్టాలు ఉన్నాయి. ఎలాంటి సమాచారం అందించకుండా మొన్న ఒక మూడు రోజుల క్రితం ఇక్కడ చూడండి, ఈ తాడి చెట్లు ఇక్కడ దరిదాపు ఒక నలభై తాడి చెట్లు అండి. కళ్ళు పారేటి ప్రస్తుతం కూడా గొల్లలు వెళ్ళి కళ్ళు వారుతున్నాయి. కళ్ళు వారేటి దరిదాపు ఒక్కొక్కరు దీని మీదనే పది తాళ్ళు ఐదు తాళ్ళు కొంచెం వాళ్ళకి దగ్గర ఉండే ప్లేస్లో కూడా పట్టుకున్న వ్యక్తి కూడా ఉన్నాడు ఇక్కడ మా స్వా ఈ యాక్సాయిలు స్వామి. దరిదాపు ఆయన ఇక్కడే ఇక వాళ్ళకు దగ్గర అనే ఉద్దేశంతో ఆయన కూడా దరిదాపు మొత్తం తాళ్ళు ఆయన ఇక్కడ పట్టుకోవడం వల్ల ఆయన కూడా భారీగా నష్టం జరిగింది. దరిదాపు ఈత చెట్లు చూసినా కూడా మీకు కనీసం ఒక పదిల సంఖ్యలో ఈత చెట్లు కూడా పోయినాయండి. ఇక్కడ మాకు దరిదాపు ఇది ఈ సీజన్లో మాకు మొన్నటిదాకా ఎలాంటి కళ్ళు వారే సిచ్యువేషన్ లేదు. ఇప్పుడిప్పుడే తాళ్ళు వెళ్ళి పారే మూమెంట్లో మాకు ఈ ఈ వ్యక్తి మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కూల్చడం వల్ల మేము గత మూడు నాలుగు రోజుల నుంచి తీవ్ర ఆవేదన వ్యక్తం అవుతున్నది. మాకు ఎలాంటి పరిష్కారం ఇక లేదండి. ఎందుకంటే మాకు బతికేదే వీటి మీద కాబట్టి జీవనోధారం మాకు ఇలాంటి వాటి మీద మాకు ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ కళ్ళు వారేటి మొన్ననే దరిదాపు మొన్ననే ఇక్కడ చూడండి, ఇక్కడ మొన్ననే మీకు కళ్ళు వారేటి తాడు దరిదాపు వెళ్ళే సిచ్యువేషన్కి వచ్చిందండి మాకు ఇది. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళే సిచ్యువేషన్ కళ్ళు వారే సిచ్యువేషన్ మాకు ఇది. ఈ టైంలోనే మాకు దీని మీద దరిదాపు ఒక ఏడాదంతా ఇలాంటి ఈ వెళ్ళే గొల్లలు వెళ్ళి కళ్ళు వారేటువంటి సిచ్యువేషన్లోనే ఈ వ్యక్తి మాకు ఇట్లా చేయడం వల్ల పైగా మీ ఎంత మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకపోగా మా మీద దౌర్జన్యంగా ఎవరేం చేస్తారో చేసుకోపోండి, మీ చట్టాలు ఏం చేయలేవు, మీ కుల వృత్తులు కూడా మా దగ్గరకు వచ్చి ఏం చేయలేవు, మీ మీ కుల సంఘ పెద్దలు ఎవరు వచ్చినా మమ్మల్ని ఏం చేయలేరు అనే దౌర్జన్యంతో అహంకారంతో మొన్న మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన మా అధికారిని కూడా లెక్క చేయకుండా మాట్లాడుతున్నాడు. ఇప్పటి కూడా మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద తాళ్ళు దరిదాపు మాకు ఈ రెండు రెండు ఉంటాయండి దీంట్లో, పోద్దాలు పరుపుదాలు అనే ఉంటాయి. ఇప్పుడు మాకు ఈ రెండు కూడా అంటే మొన్నటి వరకు కూడా ఈ పోద్దాలు అయిపోయింది, ఇప్పుడు పరుపుదాల సిచ్యువేషన్ ఉన్నాయి, రెండు కూడా వెళ్ళేటువంటి సిచ్యువేషన్ మాకు ఇది. వీటి మీదనే మేము మా జీవనోధారం దరిదాపు అరవై కుటుంబాలు అరవై కుటుంబాలు పిల్లలు, వాళ్ళకు కొంతమంది వృద్ధులు కూడా వీళ్ళు వాళ్ళు ఎక్కలేని సిచ్యువేషన్ ఉండి భర్తలు కోల్పోయిన సిచ్యువేషన్లో ఉండి వాళ్ళు పక్కలతో ఎక్కించుకుంటారండి వీటిని. వాళ్ళు కూడా పాపం ఇందులో తాళ్ళు పట్టిన ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకు మేము ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. మాకు ఎక్కువ శాతం ఈ వనం మీదనే ఆధారపడి ఉన్నాం ఇటు సైడ్. మాకు చూడండి ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ కూడా అక్కడ కూడా గెలలు వెళ్ళినాయి దరిదాపు. ఇక్కడ నుంచి మొదలు పెడితే దరిదాపు అటు సైడ్ అండి, దరిదాపు ఈత చెట్లు ఈత చెట్లు ఈత చెట్లు కూడా దరిదాపు పదుల సంఖ్యలో రెండింటి మీద మేము ఆధారపడి జీవనం సాగిస్తున్నాం. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుచున్నాము. మేము ఎప్పటి నుంచి అంటే గత నాలుగు రోజుల కాంచి ఇదే మాకు ఆవేదన. మీకు ఇంతమంది చూసిర్రు, మీరు ఇక్కడ చూసిర్రు, ఈ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా దరిదాపు తాళ్ళెక్కి వీటి మీదనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాం. కాబట్టి మాకు ఇప్పుడు నాలుగు రోజుల కాంచి మేము అధికారులకు కూడా ఫిర్యాదు చేసినాం. ఆల్రెడీ కొంతమంది స్పందించారు. మాకు చట్టాలు ఉన్నాయని తెలిసినా కూడా వ్యక్తి లెక్క చేయకుండా ఇంతవరకు ఎలాంటి స్పందన లేకుండా వాళ్ళకు సపోర్ట్ చేసేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మాకు ఉన్నారు, మాకు సపోర్ట్ చేసే అధికారులు ఉన్నారు, మాకు పెద్దల సపోర్ట్ ఉన్నది అని కనీసం మాకు సంఘాలు ఉన్నాయి, మాకు చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను కూడా లెక్క చేయకుండా మాట్లాడి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇగో ఇన్ని తాడి చెట్లు కూలగొట్టినండి. మాకు వీటిని కన్న తల్లి లెక్క మేము భావిస్తాం దరిదాపు. ఎందుకంటే మాకు మా కడుపు నింపి మాకు జీవితాంతం మాకు భూములు లేకున్నా జాగలు లేకున్నా వీటిని నమ్ముకొని బతికే మా కుటుంబాలు ఇవాళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మా గౌడ సంఘం ఉన్నది. ఇంతమంది ఇప్పుడు మూడు నాలుగు రోజులుగా తాళ్ళు ఎక్కకుండా పనులన్నీ వదిలిపెట్టుకొని దరిదాపు వీటి మీదనే చూడండి, ఇక్కడ చూసినట్టయితే గొర్రెలు వెళ్ళినాయి. పాపం వాళ్ళు గొర్రెలు వెళ్ళినాయి, ఇంకా నాలుగు రోజులు అయితే వాటి కళ్ళు. ఒక్కొక్క తాడి చెట్టు మీద దరిదాపు పదివేల ఆదాయం ఉంటుందండి. ఒక్క తాడు మీద ఒక్క తాడు మీద ఉన్నట్టు ఒక సంవత్సరం పేరు మీద కనీసం పది పదిహేను వేల ఆదాయం ఉంటుంది. అట్లా చూసినట్టయితే నలభై నలభై తాటి చెట్లకు పైగా అన్ని ఒక్కటి కూడా చిన్న బొత్తలు మీకు వేస్టేజ్ అనేటువంటి అని చెప్పేది ఏంటంటే పనికిరాని బొత్తలు అన్నట్టుగా ఒక వాదన ఉన్నది. మీరు చూసినట్టయితే ఇక్కడ పనికిరాని అనేటువంటి మీకు మట్టలు ఉంటాయి, మట్టలు గర్రి మట్టలతోటి ఉంటాయి మీకు. కానీ అక్కడ లేదు. ఇక్కడ చూడండి అన్నీ మేము మేము అన్నీ సాఫ్ చేసుకొని ఎక్కేటువంటి గత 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 ఏండ్ల కంచి కొన్ని ఏండ్ల కంచి ఎక్కేటువంటి ఈ చిన్న బొత్తలు కాదు, నిన్న మొన్న వెళ్ళేటువంటి తాళ్ళు అసలే కాదు. మీరు చూసినట్టు చూడండి, మీకు గర్రి మట్టలు అంటే అలాంటి మీకు మట్టలు ఉన్నటువంటి పనికిరాని అంటాం. వాని వాని వాదన ఎట్లా ఉన్నదంటే వీళ్ళు మా ఇష్టం, మా భూమిలో ఉన్నది మేము చేసుకుంటాం, మా భూమి మా మేము పీకేస్తాం, ఏమన్నా చేస్తాం అనేటువంటి ధోరణిలో ఆయన మాట్లాడుతాడు. కాకపోతే ఏంటంటే మాకు చట్టాలు ఉన్నాయి, నీకు ఎవరి భూమి అయినా ఎవరి సొంతంగా వాళ్ళు పీక్కునే హక్కు లేదు. మేము పీకమన్నా కూడా పీకినా కూడా మేము కూడా నేరస్తులం అవుతాం. ఎందుకంటే మాకు అలాంటివి ఉన్నాయి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి మాకు చట్టాలు ఉన్నాయి కాబట్టి కనీసం వాటిని గౌరవించకుండా మమ్మల్ని లెక్క చేయకుండా మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఇవి కూడా ఇవి కూడా దరిదాపు మంచి మంచి తాళ్ళండి. ఒక్కొక్క కుటుంబం వీళ్ళు ఈ కుటుంబం మీద మేము బతికేది కాక వాళ్ళ తల్లిదండ్రులను కూడా కాపాడేటువంటి సిచ్యువేషన్లో ఈ తాళ్ళ మీద ఆధారపడి ఉన్నారు. చూడండి, ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మాకు తగిన న్యాయం జరిగించి సదరు వ్యక్తి పైన కఠినమైన చర్యలు తీసుకునే వరకు ఇంకా ఇలాంటి పరిస్థితిలో ఇంకో ఆశ ఉంటాడు, ఇంకెవరన్నా కూడా మిగతా వాళ్ళు ఇలాంటి చర్యలకు పాల్పడకుండా కఠినంగా శిక్షించే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మా గౌన్ల దూరం తరపున, మా గౌన్లో అందరి తరపున దరిదాపు ఈ ఊళ్ళోనే కాదు ఏ ఊళ్ళో అయినా కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉండొద్దు. ఇవాళ ఈ వ్యక్తి చేసిండు, రేపు ఇంకో ఆయన చేస్తాడు, దానివల్ల మాకు వన సంపద అనేది నశించిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి మేము కోరేది ఒక్కటే, ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దల వరకు పోయే వరకు మీరు మాకు సహకరించి ఖచ్చితంగా వాళ్ళను శిక్షించే వరకు మేము పోరాడతాం. ఖచ్చితంగా అతనికి శిక్ష పడాలి. ఎందుకంటే ఆయన మాటలు కూడా చూస్తే మీరు ఏం చేయలేరు, మీకు చట్టాలు ఏం చేసినా మమ్మల్ని ఏం చేయలేరు అనే ధోరణిలో మాట్లాడుతున్నాడు. దయచేసి గౌన్ల కులస్తులంతా కూడా మేము ఒక్కటై రేపు ఖచ్చితంగా శిక్షించే వరకు వీళ్ళను ఎవరెవరైతే ఉన్నారో దీని వెనక ఇతను సపోర్ట్ చేసి ఇంత కఠినంగా మాట్లాడడానికి గల కారణాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శిక్షించేంత వరకు, మాకు న్యాయం జరిగే వరకు. దరిదాపు చూడండి, ఇలా మేము కళ్ళల్లో నీళ్లు తప్ప మాకు ఏం లేవు ఇక్కడ మిగిలింది. నాలుగు రోజుల కాంచి కూడా తాళ్ళు లేవు, పనులు లేవు, ఎలాంటివి లేకుండా వీటి మీద దుఃఖించుకుంటున్నాం. ఎందుకంటే ఒకరం ఇద్దరం వ్యక్తి ఇప్పుడు నలుగురు ఐదుగురు పది పదుల సంఖ్యలో దీని మీద ఆధారపడ్డారు. వాళ్ళిద్దరు ఎక్క వాళ్ళు ఎక్కకుండా మేము నలుగురం పోయి మా తాళ్ళు ఎక్కుకొని ఉంటే ఇలా మేము చూస్తూ ఊరుకోం కదా. వాళ్ళు బాధపడుతుంటే మేము ఎట్లా ఊరుకుంటామండి? అందువల్లనే మాకు తగిన న్యాయం జయ జరిగే వరకు కూడా మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయి దయచేసి మాకు న్యాయం చేయగ చేయగలరని కోరుచున్నాము. జై గౌడ, జై గౌడ.